నమస్కారం అండి, నా పేరు Satyababu, R M K T V Paderu incharge, Alluri Sitaramaraju. మనం ఇప్పుడు ఉప్ప చెట్లు విజిట్ చేయడానికి వచ్చాము. ఈ ఊరి సార్ మీ పేరు చెప్పగలరా? దీని కొంచెం చరిత్ర కొంచెం వివరించండి.
సార్ నా పేరు పరబైన అప్పలరాజు సారు. మాది బంగారంగారు గ్రామము, దుర్గం పంచాయతీ, హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా సార్. మాది ప్లేస్ ఇక్కడ ఉప్ప ట్రీస్ అనేసి, మరి ఉప్ప ట్రీస్ అంటే అది సారు.
ఉప్ప ట్రీస్ అంటే అదేనండి కనిపిస్తున్నాయి.
కానీ అది కలర్ఫుల్గా ఎప్పుడుకైనా పచ్చగానే ఉంటుంది. కానీ పర్యాటకులు చాలా జనం వచ్చి పోతుంటారు, చాలా బాగుంటుంది, ఎప్పుడు పచ్చగానే ఉంటుంది, చాలా బాగుంటుంది సారు.
అవును,
దాదాపు ఇది ఒక ఇరవై ఇరవై ఐదు ఎకరాలకి ఇలాగ ఉంది సార్ ఇది ఉప్ప ట్రీస్.
అంటే చాలా పూర్వం నుండి ఈ చెట్లు అనేవి ఉన్నాయి.
పూ పూర్వం నుంచి సారు, అప్పటి నుంచి ఇది కాపాడుకుని వస్తున్నారు సార్. పూర్వకుల నుంచి ఇప్పుడు ఉన్న జనరేషన్ ఎవరు మా ఊరు గ్రామస్తులు కానీ ఎవరు ఆ చెట్టు కొట్టడం కానీ ఏం కానీ చేయం సార్. మేము ఒక దీన్ని ఒక ప్రకృతిని మేము కాపాడుకుని వస్తున్నాము. అలాగే ఇక్కడ చూడడానికి చాలా పర్యాటకులు విదేశాల నుంచి కూడా ఇక్కడ వస్తున్నారు సార్. ఇక్కడ చూడడానికి చాలా ఉప్ప ట్రీస్ అయితే చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది.
అవును,
ఇంత ఇలాంటి చెట్లు ఎక్కడ చూడలేదు అనేసి.
చాలా పచ్చగా ఉన్నాయండి, చాలా పచ్చగా ఉన్నాయి.
ఏసీ కాలంగా సారు ఇక్కడ ఏసీ కూడా అంత పనిచేస్తారు, అంత బాగా అంత బాగుంటుంది, చాలా కూలింగ్ ఉంటుంది సారు.
చల్లగా కూడా
కాసేపు ఉండాలనిపిస్తుంది సారు. కానీ ఇక్కడ టూరిస్ట్ వాళ్ళు వచ్చి ఇక్కడ దీని చెట్లు గురించి చాలా ఇలాంటి అద్భుతమైన చెట్లు ఎక్కడ ఇలాంటిది చూడలేదు అంటారు సారు. కానీ మన ఏజెన్సీలోని అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఇక్కడ మాకు ఉండడం, బంగారం గారు గ్రామంలో ఉండడం చాలా అదృష్టం సార్. మేము ప్లేస్ ఏంటంటే సార్, ఇక్కడ మెయిన్గా టూరిస్ట్ వాళ్ళు ఇక్కడ పర్యాటకులు వచ్చేవాళ్ళు రోడ్లు లేక చాలా ఇబ్బంది పడి వస్తున్నారు సార్. రోడ్డు ఒకటి మనకి బాగుంటే బాగుంటుంది సార్.
అవును
ప్రతి ఒక్కరు మరి ఇలాగే రోడ్డు బాగాలేపోయి కొందరు మరి టూ వీలర్స్ ఇలా వచ్చేవాళ్ళు కొద్దిగా రోడ్డు ఉంటే బాగుంటుంది.
అవును
మరి చాలా ప్రశాంతమైన ప్లేస్ ఉంది, ఇంతకైనా ఈ ప్లేస్ ఉండడం చాలా బాగుంది అనేసి అంటే మరి మన పర్యాటకులు చెప్పుకుంటూ పోతారు సార్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అవును,
ప్లేస్ ఒకటి సార్, ఇది దీని ఒక హిస్టరీ ఉంది సార్.
చెప్పండి.
అంటే సారు మరి ఇది ఎప్పటికీ కలర్ అనేది చేంజ్, మరి ఈ సంవత్సరం కొద్దిగా లేట్గా వచ్చింది సార్. ఇప్పుడు ఇది మార్చి కల్లా ఇలా ఇప్పుడు ఫుల్గానే కలర్స్ వచ్చేస్తాయి సార్. లాస్ట్ ఇయర్ అయితే జనవరి కల్లా వచ్చింది. ఈ ఇయర్ అయితే మరి మా మార్చి కల్లా అయితే ఫుల్గా ఒక రెండు మూడు కలర్ ఆరెంజ్ దానిలోని ఒక ఇస్తారు సార్. దాని చిగురు ఉన్నాయి సార్. దాని తర్వాత ఫ్లవర్స్ పిక్కలు ఉంటాయి సార్. ఆ పిక్కలు తీసి మేము చీరి దానిలో నూనె ఒత్తుకుని అది పూర్వకాలంలోని మరి అది శరీరంలోని జుట్టు రాయడం కానీ ఇప్పుడు మరి ఏదైనా దురద రకరకాలుగా ఇది వస్తే అది యూజ్ చేస్తారు సార్. మరి అది కూడా నా నూనె ఏంటంటే సార్, దేవుడు ఉంటారు సార్, దేవుడిని కూడా అది మనము పెట్టుకుంటారు సార్, దీపం దీపం పెట్టుకుంటారు సార్.
అవును, దీపం పెడతారు.
చాలా
ఈ చెట్టు వల్ల ఆయుర్వేదం కూడా ఉపయోగిస్తారు.
ఉపయోగపడుతుంది సార్. చాలా సార్.
మరి
ఇక్కడ బంగారం గారు అనేసి ఎందుకు వచ్చిందంటే సార్, ఉప్ప ట్రీస్ ప్లస్ బంగారం గారికి దానికి అప్పుడు పూర్వీకులు విత్తనాలు వేసేవాళ్ళు సార్.
అదే ఈ గర్వే, ఈ గర్రే బంగారం పండింది కదా.
ఈ గారు సార్, ఇది బంగారం పండింది.
ఓకే ఓకే,
అది ఉప్ప చెట్లు. ఎందుకంటే అన్నదమ్ములు ఒకే రోజు విత్తనాలు వేస్తుండారు సార్. విత్తనాలు వేస్తున్నప్పుడు ఒకడు సాధు రూపంగా ఒకడు వచ్చేట్టు సార్.
అవును
అంటే అడిగి తినేట్టుగా ఇలాగా విత్తనాలు వేస్తున్నప్పుడు అప్పుడు గర్లుకే అన్నము అన్నం తీసుకొచ్చేవాళ్ళు సార్.
అవును అవును,
అన్నం తీసుకొచ్చి పెట్టేవాళ్ళు. అప్పుడేమో ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఆ గరుకు వెళ్ళారు సార్.
ఆహా, అదా, ఆహా,
ఆ గరుకు వెళ్ళిన తర్వాత చూడండి ఉప్ప చెట్లు కనిపిస్తున్నాయి కదా సార్. అక్కడ వెళ్ళిన తర్వాత మరి సాధు ఒకడు వేరేగా ఇదిగా వస్తారు కదా సార్.
అవును
కొందరు మంచి వాళ్ళు ఉంటారు, కొందరు ఇది కృష్ణారు వాళ్ళు కొందరు కొందరు ఉంటారు కదా సార్.
అవును
ఏహే మేము కష్టపడినాము నీకేటి ఇచ్చేది, ఫస్ట్ ఆఫ్ మేమే ఆకలి ఉన్నాం మేము కష్టపడినాం అనేసి వాళ్ళు కష్టపడిన వాళ్ళకి ఇవ్వకుండా నీకేటి అనేసి దానికి అంబాలి వాళ్ళకి అంబాలి ఇచ్చేసారు సార్.
అవును అవును,
ఈ గరిలోని పండిన ఒక అమ్మ మరి ఆలోచించి అన్నం పెట్టింది. ఇది బంగారం గారు సార్, ఇది బంగారం గారు.
ఆహా, ఇది
అందుకే మాకు బంగారం గారు అని పేరు సార్. మా గ్రామంలోని బంగారం గారు అని పేరు వచ్చింది.
అవును,
ప్లస్ దానికి ఉప్ప ట్రీస్ ఉప్ప చెట్లు అనేసి అప్పుడు అంబాలి ఇచ్చిన గారికి ఆ ఉప్ప వృక్షాలు దానికి సృష్టించారు సార్. దీనికి ఏంటంటే ఈ గరిలోని ధాన్యం వేసినప్పుడు మరి పొట్టలు వచ్చి అలా ఉండిపోయేదారు సార్.
ఆహా, ఇదివరకులో ధాన్యం వేసేవారు.
వేసేవాళ్ళు ఇక్కడ.
ఆహా
అది ఎందుకు ఇదివరకు ధాన్యము మీరు అప్పుడు చల్లేం కదా, విత్తనాలు వేసిన తర్వాత ఇప్పుడు ఎందుకు పొట్టలు రా మరి ఇది రావట్లేదంటే కలలో స్వప్నంలోని చెప్పిందట.
ఆహా
ఏంటి ఆ పొట్ట ఒకసారి తీసితే లోన బంగారం ఉంది, బంగారం ఉంటే ఆ బంగారంలోని దొంగలు అంటే వాళ్ళు ఉంటారు కదా, అది కోసుకుంటూ బంగారు మెట్ట అనేసి మా ఊరు పక్కకు ఉంది సార్.
ఆహా,
అక్కడ బంగారు మెట్ట అని పేరు వచ్చింది. ఇక్కడ అక్కడ తీసుకెళ్తారట కోసి. అది దీనికి ఒక ఇస్తారు సార్. అప్పుడు పూర్వీకులు మా పెద్దలు ఇలాగ చెప్పేవాళ్ళు సార్ మాకు.
ఓకే, thank you అండి ఇంత ఇష్టాలు చెప్పినందుకు. ఓకే, ఇక్కడ ఉప్ప చెట్లు దగ్గర చూస్తున్నాం, చాలా కూలింగ్ ఏస్ లాగా ఉందండి. బయట అంతా చాలా ఒక రకమైన గాలి ఇదన్నీ వచ్చేది. ఇక్కడ వస్తే చాలా కూల్గా ఉంది, ఏసీ లాగా ఉంది, చక్కటి వాతావరణం. విజిట్ చేయవచ్చు. ఇక్కడ అంతా విజిట్ చేసామండి. అక్కడ గుడి ఉంది, పెద్ద పెద్ద వృక్షాలు, పెద్ద వృక్ష సంపద, ఎన్నో ఏళ్ళ పడి ఈ పూర్వం నుండి వస్తూ ఉన్నటువంటి వృక్షం అనేది చూడవచ్చు. ఇక్కడ చూడు దీని అందము, దీని ప్రకృతి చూడండి. ఆ వేర్లన్నీ అన్ని పాకి ఇక్కడ ఒక చూడ్డానికి వింతలాగా ఉంది. మీరు కూడా విజిట్ చేసి ఈ ఉప అందరినీ తిరిగి తిరిగించవచ్చు.
తిలకించవలసిందిగా.
ఇది వృక్షం ఉంది. ఈ వృక్షం పేరు ఏంటి సార్? వైస్ ప్రెసిడెంట్ గారు.
చంపేం చెట్టు సార్ ఇది. ఇది చంపేం చెట్టు సార్. ఇది చాలా పెద్ద చెట్టు సార్.
ఓకే,
ఇది అన్ని చంపేం చెట్టు సార్. ఇది ఇది సార్
చూస్తున్నామండి, ఇది అతి పురాతనమైన చెట్లు, సంపంగి చెట్టు, గోల్డెన్ ట్రీ ఇది.
ఇది మా తాత ముత్తాతల నుంచి ఈ చెట్లు ఉందండి.
అప్పటి నుంచి
మేము పుట్టి నుంచి కూడా ఈ సైజునే ఉంది. మరి ఎన్ని దశాబ్దాలు అయిందో మాకైతే తెలియదు. మా తాత వాళ్ళకే వాళ్ళకే పూర్తిగా తెలుస్తుంది.
వాళ్ళకి తెలుసు.
ఓకే, ఇప్పుడు
కానీ
సార్ ఇది కూడా సంపించండి సారు.
సారు ఈ చెట్టు చూడండి సారు,
సారు సార్ ఇది సంపించండి సార్. ఇది
అతి పురాతనమైన చెట్టు.
చూడు సార్, ఇక్కడ మిరియాల చెట్టు కూడా మేము నాటించాము.
మరి
ప్లస్ మేము ఇది అందుకంటే ఇది ఇంత పెద్ద చెట్టు కదా, మరి మిరియాలు కూడా ఎక్కిస్తే బాగుంటుంది కదా సార్.
ఇది
అది మిరియాలు సార్, అది
బ్లాక్ పెప్పర్ అండి, మిరియాల చెట్టు అంటారు, బ్లాక్ పెప్పర్.
సార్
అలాగే ఇప్పుడు గూనలమ్మ గుడికి మీరు చూపిస్తారండి.
చూపిస్తాము రండి సార్. గూనలమ్మ గుడి అది సార్. సార్ ఉప్పటి లోన్ ఎలా ఉంది సార్? చాలా వెచ్చగా ఉంది కదా సార్.
ఇవన్నీ
అలా ఉదయానికి వెళ్ళిపోయినా టెంపుల్కి వెళ్ళలేదు
ఒక ఒక టెంపుల్ ఉందండి, శివాలయము. దాన్ని చూద్దాం, విజిట్ చేద్దామండి.
ప్రయత్నం.
సార్.
హర హర మహాదేవ శంభో శంకర
సార్ ఇది శివాలయం సార్.
శివాలయం,
ఇది శివుడు. ఇది ఇప్పుడు వచ్చే సండేలోని పదిహేను తారీఖున ఇక్కడ మేము శివరాత్రి మహాశివ మహాశివరాత్రి జరుపుకుంటాం సార్.
మహాశివరాత్రి జరుపుకుంటారు.
మరి ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామస్తులు కూడా అందరికీ తెలియపరచడం అనేది, అలాగే చాలా జనం మన వాళ్ళకందరికీ ఇక్కడ దీని గురించి, దీని యొక్క పండగ గురించి ఈ సంవత్సరం ఇదే ఫస్ట్ సార్. ఇది శివాలయంకి జరుపుకోవడం ఇక్కడ మేము పెట్టుకున్నది. ఈ చాలా ఇక్కడ నాలుగు నుంచి కోలాటం కూడాను మేము మా గ్రామం నుంచి ఇక్కడ కోల కోల కోలాటం కూడా తెచ్చి మరి అది కూడా ఉంటుంది, బాగానే ఉంటుంది సార్. శివరాత్రి బాగానే జరుపుకుంటాం
ఓకే, thank you అండి. ఈ ఉప్ప చెట్లు అందాలు, ఈ లోపల ప్రకృతి సిద్ధమైన దేవతామూర్తులు అన్ అన్నీ కూడా మాకు విజిట్ చే చూపించినందుకు చాలా చాలా సంతోషం అండి. ఇలాగే మీ విజిటర్స్ కూడా ఇక్కడ వచ్చి విజిట్ చేసి ఈ అందాన్ని ఆస్వాదించాలని ఆర్ఎంకే టీవీ తరపున మేము కోరుకుంటున్నామండి.
సార్. మీరు కూడాను ఇలాగే పర్యాటకులకి ఇంకా మీ టీవీ ద్వారా మరి are RMK TV ద్వారా మీరు కూడా ఇంకా మరి పర్యాటకులు ఇంకా దీని గురించి ఇంకా వివరించి మరి ఇంకా తెలియపరుస్తారని కోరుకుంటున్నాం సార్. ప్రత్యేకంగా మరి మా తరపున మా గ్రామస్తుల తరపున మీకు ధన్యవాదాలు సార్.
Thank you అండి. Thank you sir.
Sir thank you అండి. మీరు వచ్చి మీ ఆర్ఎంకే TV ద్వారా మాకు ఇంకా ఈ ఉప్ప ట్రీస్ అయితే ఏవైతే ఉన్నాయో దానికి ఇంకా ప్రకృతి సిద్ధమైన వాటి అందాల గురించి మీరు
Thank you.
ఇంకా
తెలియపరిచారు. ఇంకా ఇలాగే మమ్మల్ని ప్రోత్సహిస్తూ మా అందాన్ని ఇంకా ప్రపంచవ్యాప్తంగా మీరు తెలియజేస్తారని మీ ఆర్ఎంకే టీవీ వాళ్ళకి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి. Thank you.
నమస్తే. Thank you. నా పేరు Jana Satyababu, R M K T V reporter, Hukumpeta. నమస్కారం అండి, మీ పేరేటండి?
నమస్కారం సార్. నా పేరు వరవి నప్పలరాజు సార్. మాది బంగారంగ గ్రామం సారు, దుర్గం పంచాయతీ, హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా సార్ మాది.
ఓకే, ఇప్పుడు ఈ అతి సుందరమైన చెట్లను చూస్తున్న ఉప్ప చెట్ల గురించి, వీటి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. వారి మాటలను ఈ యొక్క గ్రామస్తుల యొక్క స్థానికుల గ్రామస్తుల నుండి ఇప్పుడు తెలుసుకుందాం ఇక్కడ ప్రకృతి గురించి.
సరే ఇదే సార్ ఉప్ప చెట్లు
ప్రకృతి గాంచిన చెట్ల చెట్లైనటువంటి ఉప్ప చెట్ల గురించి ఇప్పుడు చూడడానికి ఒకసారి చూపిస్తారండి.
చూపిస్తాం సార్, రండి సార్. ఇంకొక సార్ సార్ మీరు రండి సార్, ఇలాగ వెళ్దామనేసి ఇలాగా
చిట్కాలు ఉంటుందా? మాట్లాడుకుని ఇద్దాం రండి సార్.
నాలుగు అలాగ అయిపోయింది. కాదు కాదు గంగమ్మ అంటారు. ఇది బలి పండుగ జరుపుకుంటాం సార్.
ఈ ఆకులు ఈ విధంగానే ఉంటాయండి.
సార్ ఇది ఈ చెట్లు అంటే ఇది కలర్ అన్నది సారు. ఇది మార్చి కల్లా అంటే గతంలో అయితే జనవరి కల్లా వచ్చింది సార్. ఈ సంవత్సరము ఈ మార్చి కల్లా ఫుల్లుగా ఈ కలర్స్ చూపిస్తుంది సార్. చాలా బాగుంటుంది సార్. కలర్స్ చాలా రెండు మూడు పింకు ఎల్లో ఇలాగా చాలా కలర్స్ త్రీ కలర్స్లో మారుతాయి సార్. ఇది చూడు సార్ ఫస్ట్ ఎలా ఉంది సార్ చూడు, గులాబ్ లాగా మీద ఉంది చిగురు, దాని తర్వాత ఈ రంగు కలర్స్ తీస్తాయి సార్. పింకు చాలా బాగుంటుంది సార్ ఈ కలర్స్. మరి ఇది చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది సార్ ఇది. ఎందుకంటే చూడు సార్ సీరియస్ చూస్తే ఎలా ఉంటుంది, నెక్స్ట్ వచ్చి చూసి చూడండి సార్, ఒక వారం పోతే ఇక్కడ చెట్లు ఒక కలర్ కనిపిస్తుంది సార్.
ఓకే, మీరే చూస్తున్నారు. అలాగే ఈ చెట్టు ఎప్పటి నుండి ఉందండి?
సార్ ఈ చెట్లు అయితే అప్పుడు పూర్వం నుంచి చెట్లు ఇలాగ ఉన్నాయి సార్. చాలా పెద్ద చెట్లు సార్ ఇది. బామ్మ చెట్లు, అది సంపంగి చెట్లు సార్.
ఇక్కడ చూస్తున్నామండి, చాలా బలమైన చెట్టు.
ఇది సంపంగి చెట్టు
మరి ఇలాంటి చెట్టు ఎక్కడ కూడా ఒక అద్భుతం లాగా కనిపిస్తుంది. ఇది చాలా పురాతనమైన చెట్టు, ఈ సంపంగి చెట్టు అండి ఇది.
హలో మామ చెట్టు సార్, అది సంపంగి చెట్టు సార్.
ఓకే, ఇక్కడ
లోన కూడా సార్ అప్పుడు సార్ మామ తల్లి
ఇక్కడ మీరు పండుగ జరుపుకుంటారా?
బలి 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 పండుగ చేస్తాం ఇక్కడ.
బలి పండుగ జరుపుకునే గంగ గంగమ్మ తల్లి.
అదే ఏ నెలలో జరుపుకుంటారు ఇది అనేసి అడుగుతాను సార్. ఇక్కడ కొండ పైనుండి ఊట నీరు అనేది ప్రతి ఎల్లకాలం ఉంటుంది. అలాగే ఇక్కడ చూస్తున్నాం ప్రత్యేకంగా ఇక్కడ బలి పండగ అనేసి ప్రతి ఐదు సంవత్సరాలకు చేస్తుంటారంట. వారి మాటల్లోనే తెలుసుకుందాం.
దేవుడు సార్. మేము ప్రతి మేము ప్రతి సంవత్సరము కాకుండా సార్ ఇది బల్లి పండుగ అనేసి మేము జరుపుకుంటాం సార్ ఐదు సంవత్సరాలకు ఒకసారి. ఇక్కడ గంగమ్మ మీదన గూనలమ్మ తల్లి ఉంది సార్.
ఓకే
ప్రతి మే నెలకు అక్కడ చేసుకుంటాం సార్. ఇది మేము ఇది గూనలమ్మ తల్లి ప్లేసు గంగమ్మ తల్లి మేము ఎప్పటికీ దానికి ప్రతి మే నెలకి ప్రతి సంవత్సరం జరుపుకుంటాం సార్.
ఓకే
ఇది ఐదు సంవత్సరాలకు ఒకసారి మేము బలి పండుగ ఇక్కడ చేస్తాం సార్. ఇక్కడ
ఓకే ఓకే
ఈ గంగమ్మ అనేసి దేవుడు సార్ ఇది.
ఓకే. మరి ఇక్కడ ఈ లోపల ఇంకా ఏ దేవుళ్ళు వెలిసి ఉందండి?
అక్కడ సార్ లోన మరి మనకు గూనలమ్మ దేవుడు అనేసి ఉంది సార్.
ఓకే,
అక్కడ ప్రతి సంవత్సరం మేము మే నెల కల్లా జరుపుకుంటాం సార్.
అక్కడ మాకు చూపిస్తారు అక్కడ
వెళ్దాం సార్, చూపిస్తాం.
వచ్చామండి. ఇప్పుడు చెట్లు నుండి వచ్చే పిక్కల గురించి ఈ యొక్క స్థానిక గ్రామస్తుల నుండి వారి యొక్క మాటల్లోనే తెలుసుకుందాం.
ఆ, నా పేరు రాజు అండి. ఇక్కడ మాకు సుమారు ఇది ఒక పది ఎకరాల వరకు ఉంటుందండి. పది ఎకరాల్లోని
సార్ సార్ ఇరవై ఇరవై ఐదు ఎకరాలు.
ఇరవై ఐదు
ఇరవై ఐదు ఎకరాలు ఉంటుంది ఈ తోట. దీనికి సంబంధించి ఏవైతే ఇవి ఈ కాలం వచ్చిందనుకోండి, పువ్వులు పూసి పిక్కలు అనేది వస్తుంది ఈ సీజన్లోనే. ఈ సీజన్లో అనేది ఈ పిక్క చూడండి, ఇది తల్లి పిక్క అంటారు. ఇది తల్లి పిక్క అండి. ఇది పోతు పిక్క అంటారు. అంటే ఇది మగ పిక్క అంటారు అనమాట.
మేల్ మేల్ ఫిమేల్
ఇది ఆడ ఆడ జాతికి సంబంధించిన పిక్క అనమాట. ఇది మొక్క మొలుస్తుంది.
చూడండి సార్.
ఇది మొక్క, ఇది కాయ వచ్చేసి అంటే ఇక్కడ ఉప్ప చెట్లకు సంబంధించిన కాయ అండి. ఈ కాయలోని ఇది మగ పిక్క అంటారు, దీన్ని ఆడ పిక్క అంటారు.
గింజ
ఈ పిక్కలు ఏంటంటే మనం నూనె తీయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ నూనె తీసినప్పుడు ఏంటంటే మనకు ఏదైనా ఆయుర్వేదంగా పనికొస్తుంది. అలాగే దీనికి సంబంధించి మనం అయితే మంట కాల్చుకోవడానికి కూడా మనం ఈ పిక్కల్ని వాడుకోవచ్చు. మంట కాల్చుకోవడానికి ఏంటంటే ఆ పిక్కని మనం మంట పెట్టినట్టయితే ఇంచుమించు ఒక అరగంట వరకు ఆ పిక్క అనేది వెలుగుతూనే ఉంటుంది. ఈ పిక్క యొక్క ప్రత్యేకత. అలాగే మనకి ఏమైనా గజ్జి కురుపులు కానీ ఇలాంటివి వచ్చినప్పుడు కూడా ఈ పిక్కది ఏంటంటే మనం ఆయిల్ రాయడం కానీ, లేకపోతే దాన్ని నూరుకొని ఆయిల్ తయారు చేయడం కానీ, లేకపోతే దాన్ని నూరేసి మనం ఒక అంటే ఆయుధంలాగా చేసి ఆ ఏదైతే కురుపులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం పెడితే ఆటోమేటిక్గా తగ్గిపోతుందండి.
ఆయిల్ తయారు చేసుకుంటాం ఆయుర్వేదిక్. ఓకే
ఈ పిక్క గురించి మా మాయగారు ఇంకా బాగా మాట్లాడతారు, వాళ్ళ మాటల్లో తెలుసుకోండి సార్.
ఓకే రాజుగారు ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు ఈ యొక్క ఇరవై ఐదు ఎకరాలు ఉన్నాయి కదా, ఇక్కడ లోపల మీరు ఏ గుడి అన్నారు?
గూనెలమ్మ
గూనలమ్మ గుడి దగ్గర ఒకసారి వెళ్దామండి. ఇక ఉప్ప చెట్ల యొక్క ప్రత్యేకత గురించి వివరిస్తూ మీ మాటలను తెలుసుకుంటూ ముందుకు వెళ్దామండి.
పోదాం సారు. సారు చూడండి సారు, దీని యొక్క ప్రత్యేకత, దీని యొక్క గింజలు ఉన్నాయి సార్ ఉప్ప పిక్కలు.
అల్లాక చూడు, అక్కడ బాగుంటుంది, అల్ల అక్కడ గట్టి
చూడండి సార్, ఉప్ప పిక్కలు గింజలు కింద చాలా ఉన్నాయి సారు. ఇదిగో సారు, దీనిలోనే ఉంటుంది.
తీయండి. ఓకేనండి.
ఇదిగో సారు, దీని కూడాను ఒక ఇది ఉంది సారు.
ఓకే,
దీనిలోని తల్లి పిక్క పోతి మరి ఇది ఉంటుంది సారు. మేల్ ఫీమేల్
తల్లి పిక్క, తల్లి పిక్క, మగ పిక్క రెండు ఉంటాయండి.
మగ పిక్క రెండు ఉంటాయి సారు. ఇదిగో సార్, ఇది దీన్ని తల్లి అంటారు.
దీన్ని తల్లి పిక్క అంటారు, దీన్ని మగ పిక్క అంటారు.
చూడండి సారు, ఇదిగో ఇది మగ పిక్క, తల్లి పిక్క
చూడండి సార్.
వీటి యొక్క ప్రత్యేకత ఏంటండి, కురుపులు కానీ ఇది ఆయిల్గా తీసుకొని ఒంట్లో మనం వాడుకోవచ్చు, అంతే కదా సార్?
సారు. దీనిలో నుంచి మా సార్ చెప్పినట్టుగా సేమ్ సార్. ఇది ఏంటంటే చీడి తీస్తాం సార్. అప్పుడు అప్పుడు లోన ఇది ఉంటుంది సార్, లోన ఒలిసేసి బాగా దంచేసిన తర్వాత అప్పుడు ఇది మనము పూర్వకాలంలో చెక్కలోని చూసారు, బుట్టలోని చేసి దానిలోని నూనె తీసేవాళ్ళు సార్ టైప్లోని.
ఓకే. ఓకే ఓకే కాంగు నూనె టైపులోని
ఇది ఎందుకంటే సార్ ఇది తలాకు యూజ్ చేసుకుంటారు సార్. అలాగే కూర్పులకి, చిన్న చిన్న దురదలు, మచ్చలు అన్నికి పనిచేస్తాయి సార్.
okay okay ayurvedic medicine.
చాలా చాలా ఆయుర్వేదం ఆయుర్వేదం చాలా మెడిసిన్ చాలా బాగా పనిచేస్తాయి సార్ ఇది.
ఓకే
ఇది ఎందుకంటే అప్పుడు మరి పూర్వకాలంలోనూ వేరే వేరే ఆయిల్ నూనె ఇది పిలుస్తారు.
ఓకే
మరి ఈ ఉప్ప నూనెవే మా వాళ్ళు అప్పుడు చిన్నప్పుడు చూశారు. మా చిన్నప్పుడు మా ఇది చేసినప్పుడు కాపాడడానికి ఇది చేస్తారు కదా సార్.
okay పిల్లలకి.
ఈ నూనె సార్ పిల్లలకి ఇదే నూనె రాసేవాళ్ళు సార్ అప్పుడు.
ఓకే
ఈ నూనె వచ్చేసి చాలా ఎక్కువ వస్తుంది సార్ చీడి దీని నుంచి.
ఓకే అప్పలరాజు గారు, అలాగే ఈ యొక్క గుడిసెని ఇక్కడ ఏంటంటారండి, మామూలుగా వేస్తున్నారండి ఇది
సార్ చెప్పండి. ఇక్కడ షూటింగ్ జరిగి తీసారు సార్ ఇక్కడ.
షూటింగ్ అండి.
షూటింగ్ తీసారండి ఇక్కడ.
అలాగే
అప్పుడప్పుడు ఆ షూటింగ్ ఇది జరుగుతూనే ఉంటుంది సార్.
సార్ చెట్టును చూడండి, ఒక వింతగా ప్రకృతి అందం అంటే ఏంటో ఈ యొక్క ఉప్ప రూమ్ లోపల ఇంత ప్రకృతి అందం కనిపిస్తుంది. ఒకసారి చూడండి సార్.
చాలా బాగుంది సార్. ఇక్కడ వచ్చి మరి మన అందరు ఇక్కడ ప్రేక్షకులు వచ్చి చెట్టుని కూడా చూడ చూడ ఇంత పెద్ద చెట్టు ఎప్పటి నుంచి ఏంది అనేసి అడుగుతుంటారు సార్.
ఓకేనండి, చాలా అందంగా ఉంది చూడండి.
చాలా బాగుంటుంది సార్. సార్ చూడండి సార్ చెట్టు
ఈ చెట్టు పేరేంటండి?
ఇది. అప్పుడు మాకు ఏంటంటే సార్ దీన్ని బొడ్డ చెట్టు అనేసి అంటారు సార్.
బొడ్డ.
బొడ్డ చెట్టు అనేసి ఇది బొడ్డ చెట్టు అనేసి అంటారు సార్.
ఈ బొడ్డ చెట్టు అండి ఇది. చాలా అందం అందంగా ఉంది, ఒక కేవ్స్ లాగా ఉంది, ఒక గుహల టైప్ లోని.
ఇది సార్ చాలా బాగుంటుంది సార్ ఇది. ఇక్కడ మరి పర్యాటకులు వచ్చి ఇక్కడ మంచి ఈ చెట్టు చూసి చాలా ఆశ్చర్యపోతారు సార్. ఇలాంటి చెట్టు ఎక్కడ లేదు, చాలా బాగుంది అనేసి అంటారు సార్.
ఓకే ఓకే వైస్ ప్రెసిడెంట్ గారు ఇలా ఒకసారి ముందుకు రండి. అలాగే ఇక్కడ విదేశాల నుండి పర్యాటకులు వస్తారండి.
వస్తారు సార్ ప్రతిరోజు ఇక్కడ చాలా పర్యాటకులు చాలా జనాలు ఇక్కడ వచ్చి పోతుంటారు సార్. చాలా బాగుంది సార్.
ఓకే,
ఈ చెట్లు ఇక్కడ ఇక్కడ ఉన్న కూలింగు, ఇక్కడ ఉన్న ఏ సార్ ఇంత ఏసీ లాగా ఉంది ఇక్కడ, ఇంత బాగుంది, చాలా అద్భుతంగా ఉంది ఉంటుంది సార్.
ఆహ్లాదకరంగా చల్లగా ఉంటుంది వేసవికాలం కూడా. అలాగే రాజుగారు, మీ మాటల్లోనే ఈ యొక్క లోపల ఉండడం వల్ల మీకు ఏ విధంగా స్పందన అనిపిస్తుందండి?
వేసే
సార్ ఇక్కడ మాకు ఏంటంటే కింద ప్రాంతానికి ఇక్కడ పోల్చుకున్నట్లయితే మాకు అక్కడ ఏసీ ఎలా పెట్టుకుంటారో మాకు ఇక్కడ ఈ ప్రాంతానికి వస్తే అలా ఉంటుందండి. మాకు వేరే ఫ్యాన్ కానీ ఏం అక్కర్లేదు. చెట్టు నీడకు వస్తే మేము ఆహ్లాదకరమైన ప్రదేశానికి మేము చాలా చక్కగా ఎంజాయ్ చేస్తాము. వాటితో పాటు విదేశాల వాళ్ళు కూడా ఇలా వస్తూ ఉంటారు, మమ్మల్ని అడుగుతూనే ఉంటారు. మేము ఈ ప్రకృతి గురించి మేము వివరిస్తూనే ఉంటాం. అలాగే ఈ సీజన్లోనైతే ఇప్పుడు ఫిబ్రవరి కాబట్టి మార్చిలోనైతే ఇంకా బాగా వస్తుంది. మార్చిలోనేంటంటే పూలు రావడం కానీ లేకపోతే మంచి మంచి అంటే ఇప్పుడు ఆకులు ఏవైతే ఉన్నాయో అవి కొన్ని కలర్స్ అవడం జరుగుతుంది.
Okay ఓకే
దానివల్ల ఇంకా ప్రకృతి ఇంకా బాగా వస్తుంది. దానివల్ల ఏంటంటే సమ్మర్ కదా, అందరూ వస్తారు. అందరూ వచ్చి ఇక్కడ చల్లదనానికి వీక్షిస్తుంటారండి.
okay ఓకే thank you రాజు గారు.
ఈ ఉప్ప చెట్టు అనేది ఈ ప్రాంతానికే మొలుస్తుందండి. ఇంకా నువ్వు ఎక్కడ బుట్టకి మొక్క నాటినా కానీ అది వేరే ప్రాంతానికి అయితే నాటదండి.
నాటదు.
ఇక్కడ దేవుడిచ్చిన సాప్కారం అనేది మా పూర్వీకులు పెద్దల నుంచి చెప్తూనే ఉంటారు. మేము వాళ్ళని చూసి మేము ఆచరిస్తూనే ఉంటాము. ఈ చెట్టు చూడండి ఎంత పొడవుగా ఉంటుంది, ఎన్ని కలర్లో ఉంది.
చాలా చూడండి సార్, చాలా బాగుంది.
చూస్తున్నామండి.
ఇంకా కలర్స్ వస్తాయి సారు. చాలా చూడండి సార్, చిన్న మొగ్గల్లోనే ఇలాగ ఉంది సార్.
ఓకే
అదంతే ఇంకా ఒక వెరైటీగా కలర్స్ వస్తాయి సార్. పింక్, ఎల్లో ఆ విధంగా వస్తాయి సార్, త్రీ కలర్స్.
ఓకే. అలాగే ఇప్పుడు గుణాలమ్మ దేవుడి దగ్గర వెళ్తున్నాము.
ఇదే సార్ గూనలమ్మ తల్లి అంటే ఇదే సార్. అమ్మవారు ఇదిగో సార్, ఇదే చాలా పవర్ఫుల్ గాడ్ సార్ ఇది.
గుణాలమ్మ అమ్మవారి దగ్గర ఇది.
మరి మీ మీ కోరికలు ఏది అయినా సరే సార్ ఇక్కడ వస్తే చాలా అద్భుతంగా ఏదైనా సక్సెస్ అవుతుంది సార్. మరి ఇక్కడ దేవుడు మేము ప్రతి సంవత్సరం మే నెలకి జరుపుకుంటాం సార్ గూనలమ్మ తల్లి జాతర.
ఓకే,
మే నెల కల్లా మేము మా గ్రామస్తులు, బంగారంగ గ్రామస్తులు మేము అందరూ మాట్లాడి ఆ డేట్ ఫిక్స్ చేసి అది సార్.
సరే గుడికి వెళ్దామండి.
గుడికి లోన్ వెళ్ళొచ్చండి.
లోన్ ఎలా అవుతుంది సార్?
తాళం వేస్తున్నారండి.
తాళం వేయలేదు సార్. చీకటిగా పదండి సార్, రండి సార్.
ఒకసారి చూపిస్తారా?
ఇది సార్ గూనలమ్మ తల్లి. కొద్దిగా లైటింగ్ లేదు సార్ ఇక్కడ.
ఇక్కడ విద్యుత్ సౌకర్యం లేదండి. లేకపోవడం వల్ల ఇక్కడ చాలా చీకటిగా ఉంది.
లేదు సార్ మా గూనలమ్మ తల్లి సారు.
ఇప్పుడు
ప్రతి మే నెలకి మేము జరుపుకుంటాం సార్. అమ్మవారు పవర్ఫుల్ అయిన గాడ్ సార్ ఇది. మీరు అనుకున్న అనుకున్నది మీరు అనుకుంటే తనిసింది అదన్నీ జరుగుతుంది సార్. దాదాపు మనకు తెలుసా పూర్వీకులు అప్పటి నుంచి ఉంది సార్. పూర్వీకులు మే నెలకు జరుపుకుంటాం సార్ ఇక్కడ గూనలమ్మ తల్లిని మే నెలకు జరుపుకుంటాం సార్ మేము.
ఓకే, అతి పవర్ఫుల్ అయిన దేవుడు గు- గుణాలమ్మ తల్లి.
చాలా పవర్ఫుల్ అయిన గూనలమ్మ తల్లి.
మనం ఏదైనా అనుకుంటే అవి కోరికలన్నీ తీర్చే నె- నెరవేర్చే తల్లి.
అవును సార్. ఇది అంటే మనం
Okay, thank you vice president గారు. అలాగే ఇప్పుడు మనం చూసాము. ఇంకా ఇది తోట సుమార్ సార్ మీకు. అలాగే ఇక్కడ ఈ ఉప్ప పీసు సుమారుగా రెండు వంద రెండు వందలు ఇరవై ఐదు ఎకరాలు ఉన్నాయండి.
ఎకరాలు
ఇప్పుడు గుణాలమ్మ గుడి చూసాము. అక్కడ కిందన గుడి గంగమ్మ తల్లి చూసాము.
ఆ గంగమ్మ గుడి. గంగమ్మ గుడి
ఇది చాలా అద్భుతంగా ఉంది. ఈ ప్రకృతి అనేది చాలా విశాలంగా, చాలా చల్ల చల్లదనంగా ఉంది.
సార్.
ఓకే
ఇంకా ఈ ఎల్లుండి పదిహేను తారీఖున ఇక్కడ మా శివుడు ఉంది సార్. ఇక్కడ నేను అక్కడ మా అక్కడ అక్కడ కూడాను జరుపుకుంటాం సార్ ఎల్లుండి పదిహేను తారీఖు చూపిస్తాం సార్ అక్కడ.
ఓకే, చూపిస్తారా? ఓకే.